ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. నలుడు దమయంతిని విడుచుట, ఆమె సుబాహుపురము చేరుట కొనసాగింపు. ఆ సమయంలో నలమహారాజునకు ఒంటి మీద గుడ్డలేదు, పరుచుకోవటానికి చాపలేదు, శరీరం దుమ్ము కొట్టుకుపోయి ఉంది. ఆకలి దప్పుల సంగతి సరే సరి. ఆ మహారాజు నేల మీదే పడుకున్నాడు. దమయంతి జీవితంలో ఎన్నడూ ఇలాంటి ఎరుగదు. ఆ సుకుమారి కూడా నేల మీదే పడుకున్నది. దమయంతి నిద్రపోయిన తర్వాత కూడా నలుడికి నిద్రపట్టలేదు. నిజానికి దుఃఖశోకాలు తీవ్రం కావటంతో అతనికి సుఖంగా నిద్రపట్టలేదు. కళ్ళు తెరవగానే అతనికి తన రాజ్యం హరించబడటం, బంధువులందరూ దూరం కావటం, పక్షులు తన వస్త్రం ఎత్తుకుపోవటం అన్నీ ఒకదాని వెంట ఒకటి కనపడసాగాయి. అతడు ఆలోచించసాగాడు. దమయంతి నన్ను మిక్కిలిగా ప్రేమిస్తోంది. ఆ ప్రేమ వలననే ఇంతటి దుఃఖాన్ని అనుభవిస్తోంది. నేను ఈమెను విడిచి వెళ్ళిపోతే ఆమె తన తండ్రి ఇంటికి వెళ్తోంది. నాతో ఉంటే ఆమెకు అన్నీ కష్టాలే. నేను ఈమెను విడిచిపెడితే ఈమెకు సుఖాలు దక్కవచ్చు. ఇలా ఆలోచించి చివరకు తాను ఆమెను విడిచిపెడితేనే ఆమెకు మేలు జరుగుతుందని ఒక నిశ్చయానికి వచ్చాడు. దమయంతి పరమపతివ్రత కనుక ఆమె సతీత్వానికి ఎవరూ ముప్పు తలపెట్టలేరని భావించాడు. ఆమెను విడువాలని నిశ్చయించుకొని ఆమెను ఎవ్వరూ తాకలేరని నమ్మకం కుదిరాక తాను వివస్త్రుడనని, దమయంతి కూడా ఒక్క చీరయే ఉందని, ఆ చీరనే సగానికి చింపటం శ్రేయస్కరమని, కానీ ఎలా చించాలని ఆమె మేలుకుంటుందేమో అని ఆలోచించసాగాడు. అతడు ఆ సత్రంలో అటూ ఇటూ తిరిగాడు. వరలేని కత్తి ఒకటి కంటబడింది. అతడు ఆ కత్తిని తీసుకుని నెమ్మదిగా దమయంతి వస్త్రాన్ని సగానికి చింపి తన శరీరాన్ని కప్పుకున్నాడు. దమయంతి నిద్రలో ఉంది. అతడు ఆమెను విడిచి వెళ్ళిపోయాడు. కొంతసేపటి తర్వాత అతని హృదయం శాంతించింది. తిరిగి సత్రానికి వచ్చి దమయంతిని చూచి దుఃఖించసాగాడు. ఇంతవరకు నా ప్రాణసతి అంతఃపురాలలోనే గడిపింది. ఆమెను ఎవ్వరూ తాకను కూడా లేదు. ఇప్పుడు ఆమె అనాథల సగం చిరిగిన చీర ధరించి దుమ్ములో పడుకొని ఉంది. నేను లేకపోతే ఈమె దుఃఖంతో అడవిలో ఎలా తిరుగుతుంది? ప్రియా, నీవు ధర్మాత్మురాలివి కనుక ఆదిత్యులు, వసువులు, రుద్రులు, అశ్విని కుమారులు నిన్ను రక్షించెదరుగాక అని విలపించాడు.
ఆ సమయంలో నలుని మనస్సు ముక్కలవుతున్నట్టున్నది. అతడు మాటిమాటికి సత్రం లోపలికి బయటకు ఆశలో కండెలాగా తిరుగుతున్నాడు. శరీరంలో కవిలి ప్రవేశించటం వలన అతని బుద్ధి నశించి చివరకు ప్రాణసతిని ఒంటరిగా అడవిలో వదిలేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. దమయంతి నిద్రలేచి నలుడు లేడని గుర్తించింది. ఆమె సందేహంతో నిండిన మనస్సుతో, మహారాజా, నా సర్వస్వమా, మీరెక్కడున్నారు? నాకు ఒంటరిగా భయమేస్తోంది. ఎక్కడికి వెళ్ళారు స్వామి? మీరు వెంటనే దర్శనం అనుగ్రహించండి. నేను మిమ్మల్ని చూస్తూనే ఉన్నాను. ఇదిగో కనిపెట్టేశాను. లతల పొదలలో దూరి ఎందుకు నిశ్శబ్దంగా ఉన్నారు? నేను దుఃఖంతో ఇంతగా విలపిస్తుంటే వచ్చి ధైర్యం చెప్పరేమి? స్వామి, ఈ దుఃఖం నా గురించి కానీ వేరెవరి గురించి కాదు. కేవలం మీరు ఈ ఘోరారణ్యంలో ఒంటరిగా ఎలా తిరగగలరా అని మాత్రమే. మిమ్మల్ని ఈ దుస్థితికి తెచ్చినవాడు ఇంతకంటే దుర్దశకు లోనై విలపిస్తాడు అని రోధిస్తూ అటూ ఇటూ తిరగసాగింది. ఆమె ఉన్మత్తురాల్లా అలా తిరుగుతూ ఒక కొండ చిలువకు దగ్గరగా వెళ్ళింది. శోకంలో మునిగిపోయిన ఆమె ఆ సంగతినే గుర్తించలేదు. కొండ చిలువ ఆమెను మింగబోయింది. ఆ సమయంలో దమయంతికి తన ధ్యాస లేదు. భర్త ఒంటరిగా ఎలా ఉండగలడనే ఆలోచిస్తోంది. స్వామి, అజగరం నన్ను మింగేస్తుంది, విడిపించడానికి పరుగెత్తుకరావేమి అని పిలవసాగింది. దమయంతి ఆక్రందన ఒక బోయకు వినపడింది. అక్కడే తిరుగుతున్న ఆ బోయ వెంటనే వచ్చి ఆ దృశ్యాన్ని చూచి తన వద్దనున్న పదునైన కత్తితో కొండచిలువ తలను నరికేశాడు. ఆమెను విడిపించి ఆమెకు అన్నపానాలు ఏర్పాటు చేయించాడు. దమయంతి కొద్దిగా తేరుకుంది. వ్యాధుడు దమయంతిని, నీవు ఎవరు, ఏ ఆపదలో చిక్కుకుని ఇక్కడికి వచ్చావు అని అడిగాడు. దమయంతి తన కష్టం గురించి చెప్పింది. దమయంతి సౌందర్యము, మాట తీరు, ముగ్ధత్వము చూసి బోయ కామాసక్తుడయ్యాడు. తీయని మాటలతో ఆమెను వశం చేసుకోవటానికి ప్రయత్నించాడు. దుష్టుడైన అతని మనోభావాన్ని పసిగట్టిన దమయంతి క్రోధావేశంతో మండిపడింది. ఆమె అతన్ని ఎన్నో విధాల వారించాలని ప్రయత్నించి అతడు ఏ విధంగానూ వినకపోవటం చేత, నలుని తప్ప నేను అన్యపురుషుని మనస్సున తలవని దాననైతే ఈ దుష్ట వ్యాధుడు మృతుడై నేల కొరుగుగాక అని శపించింది. దమయంతి నోట ఈ మాట రావటమే తరువాయి బోయవాని ప్రాణం ఎగిరిపోయింది. అతడు కాలుతున్న కట్టెలా భూమిపై పడ్డాడు. వ్యాధుడు మరణించాక దమయంతి నలుడి కోసం వెతుకుతూ ఒక నిర్జనారణ్యం చేరుకుంది. అక్కడ విరహాతురై పర్వతాలను, నదీనదాలను, అడవిలోని క్రూర జంతువులను, పశుపక్షాదులను, పిశాచాలను చూస్తూ నలుని జాడ గురించి అడుగుతూ ఉత్తర దిశగా వెళ్ళసాగింది.
అలా మూడు పగళ్ళు మూడు రాత్రులు గడిచాక ఆమెకు ఎదుట ఒక అందమైన ఆశ్రమం కనిపించింది. అక్కడ వశిష్ఠుడు, భృగువు, అత్రిమహర్షులతో సమానమైన జితేంద్రియులు, మితభోజులు, సంయములు, పవిత్రులు అయిన తాపసులు, ఋషులు నివసిస్తున్నారు. వారు నారచీలను, జింక చర్మాలను ధరించి ఉన్నారు. దమయంతికి ధైర్యం చిక్కింది. ఆమె ఆశ్రమంలోనికి వెళ్ళి వినయంగా నమస్కరించి చేతులు జోడించి నిల్చుంది. ఋషులు ఆమెకు స్వాగతం పలికి ఆతిథ్యమిచ్చి కూర్చోమని తాము ఆమెకు ఏమి సహాయం చేయాలని అడిగారు. దమయంతి వారి అగ్నిహోత్రాలు, ధర్మకార్యాలు, తపస్సు, పశుపక్షాదులు అన్నీ కుశలమేనా? ఏమీ విఘ్నాలు కలగటం లేదు కదా అని అడిగింది. ఋషులు, అమ్మా, మాకు అన్ని విధాలా కుశలమే. నీవు ఎవరవు? ఎందుకిక్కడకు వచ్చావు? మాకు ఆశ్చర్యంగా ఉంది. ఈ వనపర్వతాలకు నదులకు నీవు అధిష్టాన దేవతవు కావు గదా అని అడిగారు. దమయంతి, నేను దేవిని కాను, దేవతను కాను, మానవ స్త్రీని, విదర్భరాజు భీమకుని కుమార్తెను, బుద్ధిమంతుడు, యశస్వి, వీర విజయి అయిన నిషధనరేశుడు నలుడు నా భర్త. కపటలు దుష్టులు అయిన వారు ధర్మాత్ముడైన నా భర్తను జూదమాటానికి ప్రేరేపించి అతని రాజ్యాన్ని, సంపదను హరించారు. నేను అతని భార్య దమయంతిని. విధివశాత్తు అతడు నాకు దూరమయ్యాడు. నేను ఆ వీరుని, శస్త్రవిద్యాకుశలుని, మహాత్ముని వెతకుతూ అడవులన్నీ తిరుగుతున్నాను. అతడు త్వరలో నాకు కనపడకపోతే నేను జీవించలేను. అతడు లేని నా జీవితం వ్యర్థం. ఈ వియోగ దుఃఖాన్ని నేను ఎంతకాలం సహించి ఉండగలను అని తన చరిత్ర అంతా వారికి వివరించింది. తాపసులు, అమ్మా, మేము మా దివ్య దృష్టితో చూశాము. నీకు మున్ముందు సుఖాలు కలుగుతాయి. అనతి కాలంలోనే నలుని కలుసుకుంటావు. ధర్మాత్ముడైన నలుడు కొద్ది రోజులలోనే ఆపదలన్నీ తరించి నిషధ దేశాన్ని ఏలగలడు. ఆ త్వరలోనే అతని శత్రువులు భయాక్రాంతులవుతారు. మిత్రులు సుఖంగా ఉంటారు. తమ వద్దకు వచ్చిన అతన్ని తూచి బంధువులందరూ ఆనందిస్తారు అని చెప్పి ఆ తాపసులందరూ తమ ఆశ్రమంతో సహా అంతర్ధానమైపోయారు. ఆ అద్భుతాన్ని చూచి దమయంతి నివ్వెరపడింది. ఆమె తాను కలగన్నానేమో అని ఆ తాపసులు, ఆశ్రమం, ఆ పవిత్ర నదీ జలాలు, పూలు పళ్లతో నిండిన చెట్లు ఏమయ్యాయని క్షణకాలం ఆలోచించింది. తిరిగి వ్యాకులపాటుతో ఆమె ముఖం చిన్నపోయింది. ఆమె అక్కడి నుండి విలపిస్తూ తిరిగి తిరిగి ఒక అశోక వృక్షం దగ్గరకు చేరింది. ఆమె కన్నీరు కాలువలు కొడుతోంది. ఆమె వృక్షాన్ని చూస్తూ, అశోకమా, నీవు శోకం లేని దానివి. నా ఈ శోకాన్ని పోగొట్టు. నీవు ఎక్కడైనా శోకరహితుడైన నలుని చూశావా? నీ పేరు సార్థకం చేసుకో అంటూ దానికి ప్రదక్షిణం చేసి ముందుకు సాగింది. అలాగే అడవిలోని వృక్షాలను, గుహలను, కొండ శిఖరాలను, నదుల చుట్టుపక్కలను తన భర్త కోసం వెతుకుతూ ఆమె చాలా దూరం నడిచింది.
ఒకచోట ఆమెకు అనేక రథాలు, గుర్రాలు, ఏనుగులతో కూడిన ఒక బిడారు వర్తకుల గుంపు ముందుకు సాగటం కనిపించింది. వారిలోని ఒక ముఖ్య వ్యక్తిని అడిగి ఆ బిడారు సుబాహుని రాజ్యం చేది దేశం వెళ్తోందని తెలుసుకొని వారితో కలిసింది. ఆమె మనస్సులో భర్తను చూడాలనే కాంక్ష అధికం కాసాగింది. చాలా రోజులు ప్రయాణించాక ఆ వ్యాపారులు ఒక భయంకరమైన అడవిని చేరుకున్నారు. దైవం వారికి అనుకూలించలేదు. రాత్రి సమయంలో ఒక అడవి ఏనుగు వారి ఏనుగులపై దాడి చేసింది. ఆ దాడిలో వ్యాపారులందరూ చెల్లాచెదురైపోయారు. దమయంతికి ఆ కోలాహలానికి మెలకువ వచ్చింది. ఆమె అటువంటి దృశ్యం ఎప్పుడూ చూసి ఉండలేదు. ఆ మహాసంహారాన్ని చూసి పిచ్చిదానిలా అయిపోయింది. అక్కడి నుండి పరిగెత్తి చావగా మిగిలిన వారున్న చోటికి చేరింది. ప్రాణం దక్కించుకున్న బ్రాహ్మణులతో కలిసి ముందుకు సాగి సాయంకాలానికి చేతిరాజు సుబాహుని రాజధానికి చేరుకుంది. ఆమె రాజవీధిలో తిరుగుతుంటే ఆమె అర్ధవస్త్రాన్ని తీరును గమనించిన వారు ఆమెను పిచ్చిదనుకున్నారు. చిన్నపిల్లలు ఆమె వెంటపడ్డారు. ఆమె రాజభవనాన్ని సమీపించింది. ఆ సమయానికి రాజమాత కిటికీ దగ్గర కూర్చొని ఉంది. పిల్లలు వెంటపడుతున్న దమయంతిని చూసి ఆమె తన దాసిని పిలిచి, చూడు, ఈమె చాలా దుఃఖంలో ఉన్నట్టుంది, ఆశ్రయం కోసం వెతుకుతూ ఉంది, పిల్లలు ఆమెను వేధిస్తున్నారు, నీవు వెళ్ళి ఆమెను ఇక్కడికి తీసుకొనిరా, ఆమె నా సౌధాన్ని కూడా వెలిగించగల సౌందర్యవతి అని చెప్పింది. దాసి ఆ ఆజ్ఞను పాటించింది. దమయంతి రాజమందిరానికి వచ్చింది. రాజమాత, నీవు చూడటానికి చాలా కష్టాలు పడుతున్న దానిలా ఉన్నావు, కానీ నీ శరీరం ఇంత కాంతివంతంగా ఎలా ఉంది? నీవెవరివో, నీ భర్త ఎవరో, ఇంతటి నిస్సహాయ స్థితిలో కూడా నిర్భయంగా ఎలా ఉన్నావో చెప్పు అని అడిగింది. దమయంతి, నేను ఒక పతివ్రతను, నేను గొప్ప వంశంలో పుట్టిన దానినే, కానీ దాసి పని చేయగలను. అంతఃపురాల్లో నివసించాను, కానీ ఎక్కడైనా ఉండగలను. ఫలమూలాలు తిని కాలం గడుపుతున్నాను. నా భర్త గుణవంతుడు, నన్ను మిక్కిలిగా ప్రేమిస్తాడు. నేను ఏ తప్పు చేయకుండానే రాత్రివేళ నిద్రిస్తున్న నన్ను వదిలి నా భర్త ఎటో వెళ్ళిపోవటం నా దురదృష్టం. నేను రాత్రింబవళ్ళు అతని కోసం వెతుకుతూ వియోగంతో వేగుతున్నాను అని చెబుతూ ఉండగానే అని చెబుతూ ఉండగానే ఆమె కళ్ళల్లో నీళ్లు నిండుకొచ్చాయి. ఆమె ఏడవసాగింది. ఆమె రోదన చూసి రాజమాత యొక్క హృదయం కరిగిపోయింది. ఆమె, అమ్మాయి, నీ మీద నాకు స్వతహాగానే ప్రేమ కలిగింది. నీవు నా దగ్గర ఉండు. నీ భర్తను వెతికించే ఏర్పాట్లు నేను చేయిస్తాను. అతడు దొరికితే ఇక్కడే కలుసుకోవచ్చునన్నది. దానికి దమయంతి, అమ్మా, ఒక్క నియమం మీద మీ దగ్గర ఉంటాను.
నేను ఎప్పుడూ ఎంగిలి తినను, ఎవరి కాళ్ళు కడగను, పరపురుషుడితో సంభాషించను. ఎవరైనా నాతో అనుచితంగా ప్రవర్తిస్తే మీరు అతన్ని శిక్షించాలి. అతడు మాటిమాటికి అలాగే ఉంటే మరణశిక్ష కూడా విధించాలి. నా ఈ నియమాలు అంగీకరిస్తే మీ వద్ద ఉంటాను, లేకపోతే లేదు అని బదులిచ్చింది. రాజమాత చాలా సంతోషించింది, సరేనంది. అనంతరం ఆమె తన కూతురు సునందను పిలిచి, అమ్మాయి, ఈ దాసిని రాణిగా భావించు. ఈమె స్థాయి నీతో సమానమైనది కనుక ఈమెను నీ స్నేహితురాలిగా రాజమందిరంలో ఉంచు. ఆనందంగా ఈమెతో కాలం గడుపు అని చెప్పింది. సునంద సంతోషంగా ఆమెను తన మందిరానికి తీసుకువెళ్ళింది. దమయంతి స్వేచ్ఛగా తన నియమాలను పాటిస్తూ రాజమందిరంలో ఉండసాగింది. అశేషం శుభం భూయాత్, సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా ఈ వీడియోను షేర్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.